యేసయ్యా నన్ను రక్షించు, యేసయ్యా నన్ను క్షమించు, యేసయ్యా నా హృదయములో అడుగు పెట్టు, యేసయ్యా నా పేరు జీవగ్రంథంలో లిఖించు, యేసయ్యా ఈ క్షణమే నూతన హృదయాన్ని అనుగ్రహించు, నూతన జీవితాన్ని ప్రసాదించు యేసయ్యా. ఇది మొదలుకొని నిన్నే సేవిస్తా, నిన్నే వెంబడిస్తా, నీకోసమే జీవిస్తా, మాటిస్తున్నానయ్యా, నన్ను కనికరించు. ప్రార్థన చేసే ప్రతి ఒక్కరిని యేసయ్యా అంగీకరించమని, ఆశీర్వదించమని, ఆదర్శంగా మార్చమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.